Hello viewers, welcome to Teluguintiruchulu. So morning మనకు ఆర్గానిక్ వెజిటబుల్స్ ఉన్నాయి కదా, మనం ఇంట్లో పండించుకున్నవి అవి హార్వెస్ట్ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే టొమాటోతో స్టార్ట్ చేసాము. టొమాటో అయితే 2-3 డేస్కి ఒకసారి వస్తున్నాయి అనమాట. ఈరోజు కోసాము అంటే మళ్ళీ రేపు ఆగి ఎల్లుండి మళ్ళీ హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయి. మంచి కలర్ అండ్ సైజ్ కూడా వస్తున్నాయి. అండ్ ఇవి ఏమి వేయకుండా ఇంత ఈల్డింగ్ ఇస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇవి ఇంతలాగా ఈల్డింగ్ ఇస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా ఆర్గానిక్గా పండించుకోవడానికి ట్రై చేయండి. చూసారు కదా, లైట్ రెడ్డిష్ వచ్చినవి కూడా కోస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ రేపు బిల్డింగ్కి వచ్చేస్తే ఎల్లుండికి ఇంకా బాగా వచ్చేసి రాలిపోతాయేమో అని చెప్పేసి. యాక్చువల్గా టొమాటోలు పండించడం చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు ఫార్మింగ్లో వేస్తారు కదా రైతులు, వాళ్ళు నీళ్ళు ఎక్కువ పట్టినా కుళ్ళిపోతాయి టొమాటోలు, నీళ్ళు లేకపోతే చెట్లు ఎండిపోతాయి. వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో మనం అంటే ఏదో కొన్ని కొన్ని మొక్కలు, లేదు 5-6 మొక్కలు, లేదు 10 మొక్కలు అట్లా ఇంట్లో పెంచుకుంటాం కాబట్టి మనకంత ప్రాబ్లం ఉండదు. బట్ బయట ఫార్మర్స్ ఆ టొమాటో చెట్లను పెంచడానికి మాత్రం చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ అసలు హ్యాట్స్ ఆఫ్. అసలు ఎంత హార్డ్ వర్క్ చేస్తే టొమాటోలు వస్తాయి. బట్ ఒక్కొక్క టైంలో వాళ్ళకి ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కూడా రాదు. బట్ అది చాలా ఫీల్ అవ్వాల్సిన విషయం. బట్ what ever, so మనకైతే ఒక బుట్ట టొమాటోలు వచ్చేసాయి అనమాట. సో చూసారు కదా, ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, నేను డైరెక్ట్గా మీ ఇంటికి పంపిస్తాను. మీ అడ్రస్ లేకపోయినా ఏం పర్వాలేదు, కామెంట్ చేస్తే చాలు, మీ దగ్గరకు టొమాటోలు వచ్చేస్తాయి. సో ఫైనల్గా మనకి ఒక బుట్ట టొమాటోలు వచ్చేసాయి అనమాట. చూసారు కదా, చక్కగా కలర్స్ కలర్స్గా ఉంది. 2 డేస్కి ఒకసారి వస్తున్నాయి. బట్ చాలా హ్యాపీగా ఉంది. ఇట్లా ఏం కెమికల్స్ వేయకుండా ఆర్గానిక్గా ఇట్లా మంచి ఈల్డింగ్ వస్తుంటే ఎవరికైనా అంతే కదా, చక్కగా ఇంట్లో పండించుకుంటుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం పెట్టిన మొక్కలు ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ చక్కగా ఈల్డింగ్ ఇస్తున్నాయంటే, మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా అవి వస్తాయి అంటారు. సో అట్లానే మాకు కూడా మొక్కల మీద చాలా ఇంట్రెస్ట్, సో అందుకే ఇవి కూడా చాలా మంచిగా వస్తున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం వంకాయలు కోసేద్దామన్నమాట. చూసారు కదా, వంకాయ పువ్వు నింది పిందెలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి. ఇవి కూడా అంతే, కోస్తానే ఉన్నాం, వస్తానే ఉన్నాయి. చూసారు కదా, చాలా లేతగా చక్కగా ఉన్నాయి. యాక్చువల్గా నేను వంకాయకి పురుగు పడుతుంది కదా ఎక్కువ, సో వాటికి ఒక టిప్ చెప్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు పాసిబుల్ అవ్వదు, నేను నెక్స్ట్ టైం చెప్తాను. ఆ టిప్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, మీరు ఎట్లా దాన్ని యూజ్ చేయాలనేది కూడా ఒక వీడియో చేసి చెప్తాను. సో చూస్తూ ఉండండి అన్నమాట మన వీడియోస్. చూసారు కదా, ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో.
చాలా ఈజీగా మగ్గిపోతుంది అనమాట. అదే బయట కొంటే ఏంటంటే కొంచెం ముదురుగా ఉండి కొంచెం ఒక్కొక్కసారి కండ్రెక్కిపోయి చేదుగా ఉండి అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ మనం పండించుకునే మన చెట్టులో కాయలు అయితే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ, ఈజీగా మగ్గిపోయి. చూసారు కదా, జస్ట్ ఒక్క చెట్టువే మన బుట్ట ఆల్రెడీ నిండిపోయింది, ఇంకొక చెట్టు ఇంకా ఫుల్ ఉన్నాయి. సో అట్లా ఒక 3 బుట్టలు నింపేసాము, ఒక సంచి నింపేసాము. ఇవన్నీ యాక్చువల్గా మేము ఎట్లా పెట్టాము అంటే ఫస్ట్ బయట నుంచి మొక్కలు తెచ్చుకొని పెడతాము కదా, దాని నుంచి మేము సీడ్స్ తీసుకుని వాటిని ఎండబెట్టుకుని వేస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా 10 సీడ్స్ వేసాము అంటే అందులో కొన్ని కొన్నిసార్లు 6 మొక్కలు వస్తాయి, లేదా 5 వస్తాయి, ఒక్కొక్కసారి 8 వస్తాయి అట్లా. సో మాకు కూడా మేము మనకు వచ్చిన వెజిటేబుల్స్లో వచ్చిన సీడ్స్తోనే పెట్టాము, వచ్చిన మొక్కలతోనే మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ అనమాట. సో అట్లానే చేస్తున్నాం. కనకాంబరం వచ్చింది కదా, కనకాంబరం చూడండి అసలు ఎంత రెడ్డిష్ కలర్ ఉండింది. ఇది యాక్చువల్గా నేను మా చుట్టాల ఇంట్లో ఉంటే జస్ట్ ఒక కొమ్మ తెచ్చి పెట్టాను అంతే, అది చాలా పెద్ద చెట్టు అయిపోయింది. దాన్ని ఇంకా ఇంకా పెట్టాలనుకుంటున్నాను, బట్ మంచి ప్లేస్ చూసి పెడదాము అంటే ఒక లైన్లో మంచిగా ఇవి బాగా పూసేలాగా పెడదాము, చూడ్డానికి చాలా బాగుండేలాగా లుక్ ఉంటుంది కదా, అందుకే పెడదామని చెప్పేసి ఆగాను. ఇవి కూడా అంతే, అసలు కోస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి, చెట్టు మొత్తం ఉన్నాయన్నమాట, గుత్తులు గుత్తులుగా మంచి కలర్ ఉన్నాయి. సమ్మర్లో అయితే మల్లెపూలు అండ్ కనకాంబరం పూలు పెట్టుకుని కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది కదా జడలోకి. ఈ కనకాంబరానికి సీడ్స్ వస్తున్నాయి కానీ ఇంకా వీటిని తీయలేదన్నమాట. ఇవి కూడా సీడ్స్ తీసి సపరేట్ చేసి ఉంచుతాను. మీలో ఎవరికైనా కావాలంటే ఇవి కూడా కామెంట్ చేయండి, ఇవి కూడా డైరెక్ట్గా ఇంటికే పంపిస్తాను. సో చూసారు కదా ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయో, చూసారు కదా ఎంత రెడ్ కలర్లో ఇవి చూస్తుంటేనే కొయ్యబుద్ధి కావట్లేదు. యాక్చువల్లీ ఫస్ట్ చెట్టుకి చాలా అందంగా ఉన్నాయి, ఎందుకు కోయడం అనిపించేస్తుంది. బట్ చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, కోసుకొని పెట్టుకోవాలని చెప్పి కోసేస్తున్నాము. కనకాంబరం కోయాలన్నా మాల కట్టాలన్నా కొంచెం టఫ్ ప్రాసెస్సే కదా. ఇది చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఒక్కదానికి ఒక్క గుత్తుకి ఎన్ని పువ్వులు ఉన్నాయో. చాలా బాగా పూస్తుంది చెట్టు అయితే. సో ఫైనల్ ఈ కనకాంబరం పువ్వులు కూడా మనకు ఒక బుట్టెడు అయిపోయాయి అన్నమాట. సో వీటిని మాల కట్టుకొని ఎంత మాల వచ్చింది అనేది చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా, బుట్ట నిండిపోయింది, 3/4 వచ్చేసింది. సో మొత్తం కోసేసాను. ఇది ఒక చెట్టు అనమాట. ఒక్క కొమ్మ పెడితే ఎంత చెట్టు అయిపోయింది. సో ఇవన్నీ కట్ చేసి మళ్ళీ పెడదామని చూస్తున్నాను, బట్ ఎక్కడ పెట్టాలో తెలియక అలా ఆగిపోయాను అనమాట. చాలా అందంగా ఉంది పూలు ఉన్నప్పుడు మొత్తం కోసేసాను. సో ఇది అనమాట ఒక మూర కంటే ఎక్కువ అయింది. ఇది కట్టడానికి ఎక్కువ టైం పట్టింది యాక్చువల్లీ కోయడానికంటే కూడా. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Don't forget to subscribe.